Hi friends, welcome to my channel. Rishi తిరిగి రావడంతో నిజం తెలుసుకుని శైలేంద్రను అరెస్టు చేయించిన ఫణీంద్ర షాక్లో దేవయాని. మరి ఇదంతా ఎలా జరిగిపోతుందో తెలుసుకోవాలనుకుంటే వీడియోని చివరి వరకు మిస్ కాకుండా చూసేయండి. ఇక వసుధార రిషి కోసం ఎక్కువగా ఆలోచించడం మొదలు పెడుతుంది. రిషి కోసం పేపర్ ప్రకటన కూడా ఇస్తుంది. ఆ పేపర్ ప్రకటన చూసి ఫణీంద్రని రెచ్చగొట్టాలని శైలేంద్ర దేవయాని ప్రయత్నిస్తారు. ఈ పేపర్ ప్రకటన గురించి, ఇంటి పరువు గురించి, అలాగే కాలేజీ పరువు గురించి ఆలోచిస్తున్నావా కానీ వాళ్ళ మనసులో ఉన్న బాధ గురించి నువ్వెప్పుడు ఆలోచించావులే. ఇంటి పరువు పోవడానికి కారణం సగం నువ్వే అంటూ దేవయాని అసహించుకుని వెళ్ళిపోతాడు ఫణీంద్ర. అయితే ఇక ఎందుకు అత్తయ్య గారు ప్రతిసారి మావయ్య గారిని ఏదో ఒకటని ఇక తిట్లు తింటారని ధరణి అంటూ ఉంటుంది. ఇది ఇలా అయిపోయిన తర్వాత పేపర్ ప్రకటనలో ఇచ్చిన ఫోన్ నెంబర్తో శైలేంద్రే కాల్ చేయించి నేను పుల్లలు అమ్ముకునే పుల్లయ్యని, నాకు రిషి కనిపించాడని చెప్పేసి చెప్పడంతో నిజంగానే రిషి కనిపించాడని చెప్పి అనుకుని గబగబా పరుగులు పెడుతూ ఇక మనుని తీసుకుని అక్కడికి వెళ్తుంది. హలో, ఏంటి టీ తాగడానికి వచ్చారని చెప్పేసి ఇక శైలేంద్ర పిలవడంతో వీడే చేశాడు మేడం, వీడే మనకి ఫోన్ చేశాడు, కావాలని వీడే మనల్ని తప్పుదారి పట్టించడానికి ప్రయత్నిస్తున్నాడు. ఏంటి టీ తాగడానికి రమ్మంటే రారేంటి, టీ తాగితే పుల్లలు అమ్ముకొని పుల్లయ్య రిషిని చూపిస్తాడు అని చెప్పనేసరికి ఒరేయ్ నువ్వు ఎందుకురా ఇలా చేస్తున్నావు, నా రిషి సార్ తిరిగి వచ్చిన తర్వాత అప్పుడు చెప్తాను నీ పని. రిషి చచ్చిపోయాడు వస్తారా, ఎందుకు రిషి గురించి పదే పదే ఏదో ఒక ప్రయత్నం చేస్తాం, ఎన్ని ప్రయత్నాలు చేసినా రిషి దొరకడు. నువ్వు పిచ్చి పిచ్చి ప్రయత్నాలు మానేసి ఇక ఎండి పదవి నాకు ఇచ్చి నువ్వు ఇక వెళ్ళిపోవడమే కరెక్ట్, మరో పెళ్లి చేసుకుంటే ప్రశాంతంగా ఉంటారు అని చెప్పేసి ఇక అనుకుంటూ ఆలోచించుకుంటూ ఉంటారు. అలా ఇక శైలేంద్ర అలా చెప్పడంతో ఒక్కసారే కాలర్ పట్టుకుని ఇంకొక పెళ్ళ, నా రిషి సార్ తిరిగి వస్తారు, నా రిషి సార్ ప్రాణం ప్రపంచం, ఆయనతోనే నా జీవితం, ఆయనే కనుక నిజంగా మీరు చెప్పినట్టు లేకపోతే అప్పుడే నా ప్రాణం పోతుంది, అంతే తప్ప నా జీవితంలోకి మరొక వ్యక్తికి ఎప్పటికీ స్థానం లేదని చెప్పేసి వస్తారు చెప్పేసి అసహించుకుని వెళ్ళిపోతుంది. ఏంటమ్మా మీరు రిషి కోసం వెళ్ళారని చెప్పి ఇక్కడ ఉన్నవాళ్ళు చెప్పారు. రిషి సార్ కోసం వెళ్ళాం నిజమే, కానీ ఆ శైలేంద్రగాడు తప్పుదారి పట్టించాడు మావయ్య, వాడు కావాలని నన్ను టార్గెట్ చేసి ఇక రిషి సారు అక్కడ ఉన్నట్టుగా నన్ను అక్కడికి రప్పించాడు. మనుగారు వచ్చారు కాబట్టి సరిపోయింది, లేకపోతే ఆ దుర్మార్గుడు ఇక ఎంతకైనా తెగిస్తాడు, మీకు తెలుసు కదా, వాడు చంపడానికి కూడా వెనకాడడని, అందుకే జాగ్రత్తగా ఉండాలమ్మా, రిషి తప్పకుండా దొరుకుతాడు, నువ్వు టెన్షన్ పడకు, రిషి త్వరలోనే తిరిగి వస్తాడని నా మనసు ఎందుకో చెప్తుంది అని చెప్పేసి అంటూ.
ఉంటాడు ఇక మహేంద్ర అయితే. అలా ఎలా అయితే ఇక రిషి ఆలోచనలో మునిగిపోతుంది. రిషి తన చుట్టే ఉన్నట్టు, తన చుట్టూ రిషి పిలుస్తున్నట్టు తన భ్రమ అలా అనిపిస్తుంది. రిషి ఎక్కడికి వెళ్తే అక్కడే కనిపిస్తున్నట్టు అనిపిస్తుంది. ఇక రిషి ఒక ఆటో డ్రైవర్గా ఇక వస్తారకు ఎదురుపడతాడు. రిషిని చూసి సంబరపడిపోతుంది. కానీ తను గతం మర్చిపోయాడని చెప్పేసి ఇక తెలిసిపోతుంది. వసుధారను రిషి గుర్తుపట్టడు. అలా గుర్తుపట్టకపోవడంతో వసుధారకి పెద్ద షాక్ అయితే ఎదురవుతుంది. ఇక రిషిని ఫాలో అవుతూ వెళ్ళి అక్కడ రిషి ఎవరి దగ్గర ఉన్నాడో వాళ్ళ దగ్గరికి వెళ్ళి నిజం తెలుసుకుంటుంది. రిషి యాక్సిడెంట్కి గురయ్యి ఇక కోమా నుంచి బయటకు వచ్చిన తర్వాత తన వాళ్ళను మర్చిపోయాడన్న నిజమైతే వస్తారకు తెలుస్తుంది. ఇక అలా తెలుసుకున్న వస్తారా రిషికి ఇక నార్మల్ అవడానికి తన గతాన్ని గుర్తుకు చేసి తన ప్రేమను గుర్తుకు చేస్తే మళ్ళీ రిషి తను మామూలుగా మారతాడు అని చెప్పేసి అనుకుని నిర్ణయించుకుని తన ఇంటికి తీసుకువెళ్ళడం మొదలు పెడుతుంది. అలా తీసుకువెళ్తూ తీసుకొస్తూ ఉంటుంది. ఈలోగా శైలేంద్ర మళ్ళీ రిషిపై అటాక్ చేయించడానికి ప్రయత్నాలు చేస్తూ ఉంటాడు. రిషి ఎలాగా గతం మర్చిపోయాడు కాబట్టి నేను ఎవడో వాడికి తెలియదు, వాడెవడో నాకు తెలియనట్టుగానే వాడిపై అటాక్ చేయించి వాడిని ఇక వీళ్ళ కళ్ళ ముందే చంపేసి వాడి శవాన్ని వీళ్ళకు పార్సల్ చేసేస్తే ఈసారితో గొడవ వదిలిపోతుంది అని చెప్పేసి శైలేంద్ర నిర్ణయించుకుంటాడు. అలా నిర్ణయించుకున్న శైలేంద్ర రిషిపై అటాక్ చేయించడానికి ఇక కొంతమంది రౌడీలతో మాట్లాడుతూ ఉంటాడు. అలా మాట్లాడుతూ ఉండగా ఫణీంద్ర చూసేస్తాడు. ఎవరు వీళ్ళు, వీళ్ళు ఇక్కడికి ఎందుకు వచ్చారు అని చెప్పి అంటూ ఉండగానే నేను చెప్తాను మావయ్య, ఇంకెందుకు వచ్చారు, రిషి వచ్చాడని మీకు తెలుసు కదా, రిషి గతాన్ని మర్చిపోయాడు, రిషి గతాన్ని గుర్తుకు చేసి మళ్ళీ తిరిగి మామూలు మనిషిని చేయాలని వస్తార ప్రయత్నిస్తుంది. కానీ రిషిని పూర్తిగా ఈ లోకంలోనే లేకుండా చేయాలని మీ అబ్బాయి ప్రయత్నిస్తున్నాడు. ఏం మాట్లాడుతున్నావు ధరణి? అవును, రిషి ఇంతకాలం దూరం అవడానికి, రిషి కుటుంబానికి దూరమై జగతి అత్తయ్య ఈ లోకంలో లేకపోవడానికి కారణం ఎవరో కాదు, మీ అబ్బాయి, మీ అబ్బాయి శైలేంద్ర. ఎందుకంటే మీ అబ్బాయి అలాగే అత్తయ్య గారు ఇద్దరికీ కూడా కాలేజీలో ఎండి పదవి పిచ్చి, వాళ్ళ పదవుల కోసం ఎవరినైనా చంపేస్తారు, ఎంత దూరమైనా వెళతారు. కానీ మీ ముందు మాత్రం ఆ నిజ రూపాన్ని బయటపడనివ్వకుండా కాపాడుకుంటున్నారు. ఇప్పుడు కూడా నిజాన్ని చెప్పకపోతే మళ్ళీ రిషి వసుధారికి దూరం అవుతాడు, వసు ఇక బ్రతకదు. అందుకని ఇప్పుడు నిజం చెప్పవలసి వచ్చింది. ఇక మీ అబ్బాయిని ఏం చేస్తారన్నది మీ నిర్ణయానికి వదిలేస్తానని చెప్పేసి ఇక ధరణి అయితే చెప్పేస్తుంది. కాలర్ పట్టుకుంటాడు, ఆ చెంప ఈ చెంప వాయించేస్తాడు. అడ్డుపడ్డా ఇక దేవయానికి కూడా బెల్ట్ దెబ్బలు పడిపోతాయి. చితకబాది వదిలేస్తాడు. పోలీసులు ఫోన్ చేసేస్తాడు. ఏమండి అది కాదండి, వాడు మన కొడుకండి, వాడిని పోలీసులకు పట్టించడం ఏంటి? మన కొడుకైతే దుర్మార్గుణ్ణి వదిలేస్తావా? అందరినీ చంపేవాడిని వదిలేస్తామా? అవును, ముందు అరెస్ట్ చేయించాల్సింది నిన్నే కదా, వీడిని కాదు కదా. వీడు ఈరోజు ఇలా తయారవి స్వార్థపూరితంగా మారిపోవడానికి మొదటి కారణం నువ్వే. నువ్వు వీడిని ఈరోజు ఇలా తయారు చేసావు అని చెప్పనేసరికి లేదు మావయ్య గారు, అత్తయ్య గారిని అరెస్ట్ చేస్తే కుటుంబం పరువు మొత్తం పోతుంది. అందుకు జైల్లో ఉండవలసింది ఈయనే. ఈయన జైల్లో ఉంటేనే కదా కొడుకు దూరమై ఆ కుటుంబం ఎంత బాధపడుతుందో ఆ బాధ ఈవిడికి తెలుస్తుంది. కన్న పేగు మెలిపెడుతూ ఉంటే ఆ బాధ ఏంటో తెలియాలంటే ఈవిడిని ఇక ఆయన్ని దూరం చేయాలి. నిజమే, కట్టుకున్న భర్త జైలుకు వెళ్తే ఎవరికన్నా బాధే, కానీ ఇలాంటి దుర్మార్గుడు జైల్లో ఉంటే మారినైనా మారి తిరిగి వస్తాడేమో అని ఆశగా ఉంది అని చెప్పేసి ధరణి అంటూ ఉంటుంది. ఇక ధరణి చెప్పినట్టుగానే శైలేంద్రను అరెస్టు చేయించేస్తాడు. అలా అరెస్టు చేయించి ఇక మహేంద్రకు కాల్ చేసి, నా కొడుకు అరెస్ట్ అయ్యాడు, నీ కొడుకుని నీకు దూరం చేసిన దుర్మార్గుడు జైల్లో ఉన్నాడు. ఇక నీ వదిన ఇంట్లో గదిలో, చీకటి గదిలో ఏడుస్తూ బ్రతుకుతుంది. అది బయటికి రాదు, వాడిని బయటికి రానివ్వను కూడా. నీ విషయంలో, నీ భార్య విషయంలో, రిషి విషయంలో చేసిన తప్పులకి వీళ్లకు శిక్ష ఇదే. పూర్తిగా చంపుకోలేం కాబట్టి తప్పనిసరి పరిస్థితిలో ఈ శిక్ష విధించాల్సి వచ్చింది. ధరణి మోహన్ చూసి వాళ్ళిద్దరికీ ఆ శిక్ష వేయించాను, లేకపోతే ఇద్దరిని కాల్చి పడేసేవాణ్ణి. ఇక రిషిని తిరిగి తీసుకొచ్చి గతం గుర్తుకొచ్చేలా చేసి రిషిని మళ్ళీ తిరిగి కాలేజీని ఎండీకి చేయాలి. కాలేజీ ఎండీగా రిషి ఉంటేనే కాలేజీ పూర్వ వైభవాన్ని సంతరించుకుంటుంది. ఇక వసుధార మీద భారం పడకుండా ఉంటుంది. ఆ పనిలో మీరుండండి, ఇక వీళ్ళిద్దరు అడ్డు మీకు రాదు అని చెప్పేసి కోపంతో రగిలిపోతూ చెప్తూ ఉంటాడు. ఇక ఫణీంద్ర చీకటి గదికి అంకితమైపోయి కొడుకుని తలుచుకుంటూ కుమిలి కుమిలి ఏడుస్తూ ఉంటుంది. తను చేసిన పాపాలకి శిక్ష అనుభవిస్తూ ఉంటుంది దేవయాని అయితే. అలా దేవయానికి ఊహించని షాక్ అయితే ఎదురవుతుంది. ఇక దేవయాని అయితే మాత్రం కర్మ అనుభవించేస్తూ ఉంటుంది ఆ చీకటి గదిలో కూర్చుని. తను ఏడుస్తూనే ఉంటుంది తప్ప తనకంటూ ఎవ్వరూ లేని చీకటి తన చుట్టూ అలుముకొని కూర్చుంటుంది. ఇక భోజనం కూడా పెట్టి వచ్చేస్తుంది తప్ప ధరణి కూడా కనీసం పలకరించదు. ధరణి పలకరిస్తే ఇక తన మామయ్య ఒప్పుకోడని చెప్పేసి భోజనం తీసుకెళ్ళి ఇచ్చేసి వచ్చేస్తుంది. ధరణితో మాట్లాడని ప్రయత్నించినా కూడా ప్రయోజనం లేకుండా పోతుంది. ఇక జైల్లో మగ్గిపోతూ ఉంటాడు శైలేంద్ర అయితే. ఇక అలా ఫణీంద్ర ఊహించని షాక్ అయితే ఇస్తాడు. మరి రాబోయే కథలో ఖచ్చితంగా ఇలా అయితే జరగబోతుంది. ఇలా జరిగి రిషి వసుధారలు కలవాలని చెప్పేసి ఎవరైతే కోరుకుంటున్నారో వాళ్ళు మా వీడియోని తప్పకుండా లైక్ చేయండి. గుప్పెడంత మనసు సీరియల్ అప్కమింగ్ ఎపిసోడ్స్ టీవీలో కన్నా ముందుగా చూడాలనుకుంటే మా ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకు పక్కన ఉన్న గంట సింబల్ ఆల్ మీద క్లిక్ చేయండి.